हो गया, पूजा हो गया?
हाँ, पूजा हो गई।
रहने दो फिर इसको।
नहीं नहीं, ये आपके लिए रुके।
Phone phone.
Bye sir bro. అన్న.
जरा उनको साइड।
अरे आओ, लगाओ। फाइन भाई आओ।
గంజా.
सब दोस्त शेरवानी।
దాదా, మీకు వెనకకు రండి.
हाँ हाँ।
మురుగా.
एक मिनट।
ఈరోజు మేము ఇక్కడ రోడ్ నెంబర్ వన్ బంజారాహిల్స్లో ఎథనికో మహారాజా అని స్టోర్ ఓపెన్ చేసాము. మా ఇప్పటి ఇంతకుముందు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం ఈ ఎక్స్పీరియన్స్ ఉంది. మాకు త్రీ ఫోర్ స్టోర్స్ ఉన్నాయి. Shop in shop and in house productions మాదంతా. మా దగ్గర అంతా డిజైనర్స్ ఉన్నారు. మేమే ఇక్కడ ఇన్ హౌస్ చేస్తాము. ఎక్క ఎంత పెద్ద కాపీ అయినా మేము చేపించిస్తాం డిజైనర్స్వి. సబ్యసాచి, రితు కుమార్, మనీష్ మల్హోత్రా వీళ్ళందరివి మేము కాపీస్ చేస్తాము.
మనీష్ మల్హోత్రా, రితు కుమార్.
కాపీ చేసి కస్టమర్కి అందిస్తాము. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఈ లైన్లో ఉన్నాము. ఇప్పుడు మాది ఇది థర్డ్ స్టోరు హైదరాబాద్లో. చా
డిజైనర్ డిజైనర్
డిజైనర్ వేర్కి ఎలా ఉందండి డిమాండ్ మీకు ఇప్పుడు?
డిజైనర్లో చాలా బాగుంది. డిజైనర్ కోసం అయితే చాలా
ఒక లక్షల ఖర్చులు చేస్తారు డిజైనర్ అనగానే, కానీ మన దగ్గర రీజనబుల్ కాస్టింగ్లో ప్లస్ మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. యాజ్ వెల్ యాజ్ వచ్చేసి మనం పీస్ కూడా కస్టమర్కి వాళ్ళ డ్రీమ్ బట్టి ప్రాపర్గా మనం డిజైన్ చేసి మనం కస్టమర్కి ఇస్తున్నాం.
అన్ని అన్ని ఏజ్ల వాళ్ళకి మీ దగ్గర
అన్ని అన్ని ఏజెస్ సిన్స్ సిక్స్టీన్ నుంచి మనకు మంచి బ్రైడల్ వాళ్ళకి అన్నీ దొరుకుతాయి మనకు. సో మనకు అన్ని బ్రైడల్ వేర్వి అన్ని men's and as well as ఉమెన్స్కి అన్నీ దొరుకుతాయి. సో ఆల్ ఓవర్ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ మనకు గాగ్రాస్, లెహంగాస్ అండ్ వచ్చేసి క్రాప్ టాప్స్ అన్నీ ఆల్ ఓవర్ అన్నీ అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా కాపీ చేస్తాం మేము.
ఇంటర్నేషనల్ బ్రాండ్
ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా కాపీ చేస్తాము. మాకు ట్వంటీ డేస్ టైం ఇస్తే ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా కాపీ చేసి ఇస్తాం.
మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అంతా మీ దగ్గర.
Manufacturing totally in house production మాది. ఒక హండ్రెడ్ మెంబర్స్ మా దగ్గర పని చేస్తారు. మాకు ఒక్క ట్వంటీ డేస్ టైం ఇస్తే మేము ఏదైనా చేపించి ఇవ్వగలుగుతాం ఇక్కడ.
మామూలుగా స్టా ప్రైజెస్ ఎలా ఉంటాయండి అసలు మామూలు?
ప్రైజెస్ మన దగ్గర ఇక్కడ వచ్చేసి below ten thousand to up to fifty thousand వరకు ఉన్నాయి మనకు.
రీజనబుల్ కాస్టింగ్ అనొచ్చు మీరు. ఒక బంజారాహిల్స్ కాకుండా మనకు రీజనబుల్ కాస్టింగ్లో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మనకు ఎఫర్ట్ చేయగలుగుతారు.
ఎఫోర్డబుల్
అట్లాంటి రీజనబుల్ కాస్టింగ్స్లలో మనకు దొరుకుతుంది.
ఇప్పుడు లేబుల్ లేబుల్ కోసం చేయనా కస్టమర్స్ చాలామంది లేబుల్ కోసం లక్షలు పెడతారు. అదే కాపీ మేము చేయనా వేలల్లో చేసిస్తాం, తక్కువ రేట్లో చేయించిస్తాం.
తక్కువ రేట్లో క్వాలిటీ కాదు కూడా.
క్వాలిటీ అంతా మీరు చూసుకోవచ్చు, అలాంటిది ఏం లేదు. క్వాలిటీలో చాలా బాగుంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాం మేము ఆల్రెడీ. మాకు చాలా మంచి కస్టమర్స్ ఉన్నారు కాబట్టి బంజారాహిల్స్లో ఇంకోటి స్టార్ట్ చేస్తాం ఇప్పుడు.
సార్ మీరు రండి సార్.
హలో, నా పేరు మోహన్ అండి. యాక్చువల్గా ఏంటంటే ఈ బంజారాహిల్స్లో only for womens, only for మెన్సే పెడుతున్నారు అందరూ. మేమేం చేసినామంటే రెండింటిని కంబైన్డ్గా చేస్తున్నాము, ఉమెన్స్ అండ్ మెన్స్. ఎవరైనా మ్యారేజ్ ఉందనుకోండి, మా షాప్లోకి వచ్చారంటే మొత్తం మ్యారేజ్ షాపింగ్ మొత్తం ఇక్కడనే చేసేసుకోవచ్చు. ఎందుకంటే total bridal bridal wear, sherwanis and suits, blazers, three piece sets and పగడి, మోజరీ అన్నీ ఇక్కడ ఉంటాయండి.
Bride and గ్రూమ్ది blazers
అన్నీ గిట్లంగా రీజనబుల్ ప్రైజెస్. మాది ఎథనిక్ వేర్ అనేసి, ఎథనికో మహారాజా అనేసి ఇక్కడ కొత్తగా స్టోర్ చేసినాము. ఎథనికో అనేది ఢిల్లీలో ఉంది, బొంబాయిలో ఉంది. మేము దీన్ని కంబైన్డ్లో తీసుకొచ్చినాం, మహారాజాని ఇంక్లూడ్ చేసుకొని కంబైన్డ్లో తీసుకొచ్చినాము. కాబట్టి కొంచెం డిఫరెంట్ ఉంటుందండి వెరైటీ. ఈ ఏరియాలో ఈ ప్రైస్లో బంజారాహిల్స్ ఏరియాలో ఎక్కడ దొరకదు మా ప్రైజెస్. మా దగ్గర మాత్రమే ఇంత రీజనబుల్లో ఉంటుంది.
with guarantee we will say.
మీరు ఇదే piece బయటికి వెళ్ళారనుకోండి, మనం eighty thousand ninety thousand pay చేస్తాం. మా దగ్గర థర్టీ ఫైవ్ థౌజండ్లో మీకు షాపింగ్ అయిపోతుంది. అలా ఉంటుంది ఇద్దరికి.
ఇప్పుడు మెన్స్ వేర్కి ఎలా ఉంది sir demand?
Men's wear rocking అండి. మెన్స్ వేర్ ఎందుకంటే మెన్స్ వేర్ కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు కస్టమర్స్. ఎందుకంటే మేము ఆల్రెడీ దీంట్లో ఉన్నాం, ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నాం. చాలామంది అంటారు మీరు మెన్స్ పెట్టొచ్చు కదా, మెన్స్ పెడితే మీ దగ్గరికే వస్తాం, మేము నాలుగు షాపులు తిరగాల్సి వస్తుందని. దానికోసం అనేసి కస్టమర్ కొంచెం బాగుంటుంది, రీజనబుల్గా ఉంటుంది అనేసి మెన్స్ అండ్ ఉమెన్స్ రెండు గిట్ల కంబైన్డ్గా తీసుకొచ్చినాం మేము. చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని రకాల మీకు డిజైన్స్ ఉన్నాయి?
మా దగ్గర ఎంత కాదు అన్నా కానీ ఒక టూ థౌజండ్ డిజైన్స్ ఉంటాయి సార్. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ మీరు మాకు ఆర్డర్ ఇచ్చారంటే త్రీ డేస్లో మేము రెడీ చేసి ఇస్తాం పీస్.
ఎన్ని కస్టమర్కి ఇష్టమైన డిజైన్, కస్టమర్కి ఏ విధంగా డిజైన్ కావాలో.
ఏ డిజైన్ కావాలన్నా, ఎవరు కాపీ కావాలన్నా ఇస్తాం. యా, అండ్ వాళ్ళ బాడీ మెజర్మెంట్ తీసుకొని పర్ఫెక్ట్గా చేసి ఇస్తాం.
కపుల్స్ వచ్చినారనుకోండి, మ్యారేజ్ ఉంది ఎవరిదన్నా, కపుల్స్ వచ్చినారంటే ఇద్దరికి ఎట్లా కావాలి మ్యాచ్, పిల్లలకు ఇప్పుడు రేపు ఏంటంటే ఏది ఉన్నా కానీ ఫంక్షన్ ఉందంటే ఫోర్ ఫ్యామిలీ మొత్తం సేమ్ డ్రెస్ ఇట్లా చేస్తున్నారు. కాబట్టి మా దగ్గరకు వస్తే అందరికీ చేసి ఇవ్వగలుగుతాం మేము. త్రీ డేస్ మాకు టైం ఇస్తే చాలు.
ఎమర్జెన్సీ ఉన్నా కూడా మనం సిక్స్ అవర్స్ టు ఫోర్ అవర్స్లో కూడా మనం చేసి ఇవ్వగలుగుతాం. ఆ కెపాసిటీ మన దగ్గర ఉన్నది. ఆ టైలరింగ్ వగేరా మన దగ్గర మనం చేయగలుగుతాం, మనం చేసిస్తాం కస్టమర్కి. Totally we satisfy the customer.
అంతే.